ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వంగా గీతపై ఓటర్ల దాడి, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు, పరిస్థితి ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చే కొద్దీ రకరకాల సంఘటనలు అయితే చూస్తూ ఉన్నాము. అందులో భాగంగా మరొక సంఘటన జరిగింది. పిఠాపురంలో వంగా గీత ఆఫీసును ముట్టడించిన ఓటర్లు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ ఆఫీస్ ముట్టడించారు అనే వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. కాకినాడ జిల్లా పిఠాపురం వైకాపా అభ్యర్థి వంగా గీత కార్యాలయాన్ని ఓటర్లు అయితే చుట్టుముట్టారు. కొందరికి డబ్బిచ్చి తమకు ఇవ్వలేదంటూ ఓటర్లు ఆందోళనకు దిగారు. తమకు అన్యాయం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే అక్కడికి పోలీసులు చేరుకొని వారిని అయితే చెదరగొట్టారని చెప్తున్నారు. మరోవైపు యు కొత్తపల్లి మండలం కొండవరంలో కూడా ఓటర్లు రోడ్డెక్కారు. అయితే ప్రమాణం చేస్తేనే డబ్బులు ఇస్తామని వైకాపా నాయకులు చెప్పడంతో వారు ఎదురు తిరిగి ఆందోళనకు దిగారని అయితే చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ప్రమాణం చేయబోమని తేల్చి చెప్పారు. అభ్యర్థుల నుంచి తమ పేరిట డబ్బు తీసుకొని పంపిణీ చేయడం లేదని వారైతే ఆరోపించినట్లుగా చెప్తున్నారు. ఇదైతే గనక యు కొత్తపల్లి అంటే ఉప్పాడ కొత్తపల్లి మండలం కొండవరంలో అయితే గనక జరిగింది. అదేవిధంగా పిఠాపురంలోని వంగా గీత ఆఫీస్ కార్యాలయాన్ని అయితే అక్కడ లోకల్ ఓటర్లు అయితే చుట్టుముట్టారని అయితే చెప్తున్నారు. కొందరికైతే డబ్బులు ఇచ్చి మిగిలిన వారికి డబ్బులు ఇవ్వలేదని అయితే వారు ఆగ్రహం వ్యక్తం చేశారని అయితే తెలుస్తుంది. పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడంతో పోలీసులు అయితే గనక వారిని అక్కడి నుంచి అయితే చెదరగొట్టినట్లుగా చెప్తూ ఉన్నారు.